నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar చింతకుంట గ్రామంలో ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ అందుబాటులో ఉండే విధంగా పోలియో చుక్కల సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. డాక్టర్లు నవ్య, సదాలక్ష్మి, జుబేదా బేగం, సునీత, అరుణ, ఆసుపత్రి సిబ్బంది శారద, సరోజ, జమున, మంజుల ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Left hand.
Fever ఉందని ఏం లేదు. బుధవారం నాడు అయిపోయింది సార్. సెంటర్ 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 బుధవారం.
ఒక పావు గంట వరకు ఇగో ఇగో అన్నయ్య చూడు, ఇటు దిగు, అన్నయ్య చూడు.
వేస్తే
గుడ్.
Five years. Seshadri Seshadri female three years same ఇదే శేషాద్రి.
अच्छा अच्छा, గొన్నెలమ్మా, గొన్నెలు.
Are Abhinay Abhinay
Bus, very good.
Hare Krishna.
Siddharth Siddharth D పేరు D Siddharth three.
Diya One year.
Seven months.
Seven months.
Madam వేస్తారు. పావు గంట వరకు ఏం తినిపించద్దు, తాగి.
ఈమెకు సిక్స్ ఇయర్స్ కదా నాన్న.
అంటే ఐదు
ఇట్లా అడ్డం వేస్తాను.
ఏం కాదు.
ఓకే.
Seventh.
చెప్పలే లోపల పోతున్నాను.
Five years.
Okay.
Vaccine కావాలారా?
ఏం తింటా?
పేరైంది మహిమాన్విత అన్విక.
మహిమాన్విత.
మహిమాన్విత ఎం.
ఇనిషియల్ ఏంటి? ఎం అన్విక.
इधर देख रहे।
మహిమాన్విత.
ఫీమేల్ మేలా?
ఫీమేల్.
అక్క మేడం వచ్చిర్రా? మోనికా మేడం రాలే.
Very good.
అద్దాలు జోరు జోరు పెట్టింది.
ఈయన.
కొంచెం ముందుకు చేరందు కదా మంచిగా.
శారద, నేను చింతకుంట గ్రామంలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మార్చి మూడో తారీఖున పల్స్ పోలియో ప్రోగ్రామ్ని మొదలు చేస్తున్నాము. ఈ గ్రామంలో చింతకుంట ఆవరణలో ఒక బూతు, టీఆర్కే నగర్లో ఒక బూతు, సైట్ టూలో ఒక బూతు, శాంతినగర్లో ఒక బూతు, నాలుగు బూతులు చేస్తున్నాము. చాలామంది పిల్లలు ఇప్పటివరకు మా దగ్గర టూ హండ్రెడ్ పైన వచ్చారు. చాలామందికి అవగాహన కల్పించాము. ఒక వన్ వీక్ నుండే చెప్తూ వస్తూ వచ్చాము. ప్రతి ఒక్క చోట కూడా పిల్లలు కూడా అందరు కూడా వేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఏమైనా ఫీవర్ కూడా ఉన్నప్పుడు, ఏదైనా సిరప్స్ వాడినప్పుడు అలాంటి చేయట్లేదు. ఆ విషయం కూడా ముందే అవగాహన కల్పించాము. అందువల్ల చాలామంది వేసుకునే వాళ్ళే వస్తున్నారు. తర్వాత ప్రొద్దున్నే రమ్మంటున్నాము. మధ్యాహ్నం వరకు ఎండలో పిల్లలకి ఇబ్బంది కాబట్టి మార్నింగ్ అవర్లని రమ్మని చెప్పాము ఎక్కువ మందిని. తర్వాత వేసిన తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ వరకు ఏమి ఇవ్వద్దని చెప్తున్నాము. ఆ డ్రాప్స్ కూడా మింగిన వాళ్ళు కొంతమంది ఉమ్మేస్తున్నారు పిల్లలు, వాళ్ళకి మరొక డ్రాప్ వేస్తున్నాం ఎక్స్ట్రాగా. ఈ విధంగా చాలామంది పల్స్ పోలియో ప్రోగ్రాంలో అందరు కూడా సక్సెస్ చేస్తున్నాము. దాదా ఇప్పటి వరకు చింతకుంట గ్రామంలో పల్స్ పోలియో ప్రోగ్రాంలో పిల్లలు వేసుకున్న వాళ్ళు సుమారుగా సెవెన్ హండ్రెడ్ పైన అయి ఉన్నారు.
మొత్తం మూడు అవుతాయి అనుకుంటున్నా నేను. ఆ రోజు మీ దోస్తం కొట్టిస్తున్నాను, ఫెయిల్ అయింది. తర్వాత నీకు ఏడు వందల యాభై.
పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పద్నాలుగు పద్నాలుగు ఇరవై నాలుగు సార్.